హాయ్ అండి, వెజిటేబుల్ మటన్ బిర్యానీ. ముందుగా హాఫ్ కిలో బాస్మతి రైస్ తీసుకోవాలి. హాఫ్ కిలో సోనా మసూరి రైస్ తీసుకోవాలి. ఈ రెండు రైస్ తీసుకొని వాటర్లో వేసి బాగా రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న రైస్ని అర్ధగంట పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కిలో మటన్ని ముక్కలుగా చేసుకొని కడిగి కుక్కర్లో వేసుకోవాలి. గ్యాస్ మీద పెట్టి గ్యాస్ వెలిగించుకోవాలి. సెవెన్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బిర్యానీ మసాలాలు కొన్ని కొన్ని తీసుకుని మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఒక బౌల్ పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. అందులో టూ హండ్రెడ్ గ్రామ్ ఆయిల్ వేసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి వేగడానికి టూ మినిట్స్ పడుతుంది. కొద్దిగా వేగాక నాలుగు పచ్చిమిర్చి చీల్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ అయ్యేలోపు ముందుగా కడిగి పెట్టుకున్న రైస్లోకి నాలుగు బిర్యానీ ఆకులు, వన్ టీ స్పూన్ షాజీరా, టూ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఫోర్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న బిర్యానీ మసాలా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ముందుగా ఉడికించుకున్న మటన్ తీసుకొని మటన్ వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొన్ని కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. కొన్ని టమాటాలు వేసుకోవాలి. కొన్ని క్యారెట్ వేసుకోవాలి. కొన్ని క్యాప్సికమ్ వేసుకోవాలి. బీన్స్, చిక్కుడు బుడ్డలు, మట్టిక బుడ్డలు, రెండు చిన్న కట్టలు మెంతెం కూర వేసుకోవాలి. ఇంకా వంకాయ, తోటకూర వేసుకోవాలి. మా పిల్లలు తినరని స్కిప్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. One tablespoon tasting salt వేస్తున్నాను. ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి.
రైస్ టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి. ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇవి సిక్స్టీ పర్సెంట్ ఉడకాలి రైస్. రైస్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఉడికింది. మూత పెట్టుకొని రైస్లో ఉన్న వాటర్ అంతా వంపేసుకోవాలి. రైస్ వంపేసుకున్న తర్వాత రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ముందుగా ఉడికించుకున్న మటన్ వెజిటేబుల్ని వేసి ఈవెన్గా వేసి స్ప్రెడ్ చేయాలి. మూడు నిమ్మకాయలను వాష్ చేసి కట్ చేసి జ్యూస్ తీసి వేసుకోవాలి. బౌల్ మీద మూత పెట్టి వన్ మినిట్ హై ఫ్లేమ్లో, టూ మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ ఇవ్వాలి. దమ్ ఇచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచాలి. వెజిటేబుల్, మటన్, రైస్ అన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని రైతాతో కాంబినేషన్ చాలా బాగుంటుంది. Okay, bye.